శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అనే విషయాన్ని పరిశీలిస్తే, సింహరాశి వారికి గ్రహాల యొక్క అనుకూలత ఈ పక్షమంతా కూడా చాలా లాభసాటిగా ఏర్పడడం జరిగింది. ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి సక్సెస్కి కారణమవుతున్నాయి ప్రస్తుతం మారినటువంటి గ్రహాలు. ముఖ్యంగా ఈ పక్ష ప్రారంభంలోనే కుజుడు లాభస్థానంలోకి రావడం జరిగింది. ఈ ఒక్క గ్రహం చాలు జాతకుని యొక్క మొత్తం స్థితిని మార్చడానికి. ఈ కుజుడు రాశ్యాధిపతి రవికి అత్యంత సన్నిహిత మిత్రుడు, అలాగే ఒక అగ్నితత్వ గ్రహం, చతుర్థ భాగ్యాధిపతిగా సింహరాశికి యోగకారకుడు లాభస్థానంలోకి రావడం వల్ల అది మీకు భూములు, స్థిరాస్తుల వల్ల ఆదాయం ఏర్పడుతుంది. గృహంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉన్నది. ఇక భాగ్యాధిపతి లాభస్థితికి రావడం వల్ల ఆర్థిక పరంగా మీకు పెద్దవారి నుంచి సహకారం లభిస్తుంది. అలాగే మీకు రక్త సంబంధికుల నుంచి సరైనటువంటి ప్రోత్సాహం లభిస్తుంది. మీ వెనకాల ఖచ్చితంగా మేము ఉన్నాం, నువ్వు ఏ కార్యక్రమం చేసినా మీకు అండగా ఉంటామని మీ బంధువులు మీకు ఆర్థికంగాను చాలా విధంగా సహకరించే అవకాశం ఉంది. ఇది ఈ విధంగా ఉంటే మరి లాభంలో ఉన్నటువంటి కుజుడు ధనస్థానాన్ని వీక్షిస్తుంటాడు. అయితే కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల్ని మీరు పరిష్కరించే ప్రయత్నం చేస్తారు. వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళకి ఏ అవసరం ఉన్నదో అవన్నీ కనుక్కొని అవన్నీ కూడా చక్కదిద్దే ప్రయత్నం చేస్తారు. అంటే కుటుంబం మీద, కుటుంబ పాలన మీద, కుటుంబ ఆర్థిక వ్యవస్థ మీద దృష్టి పెట్టి ఇవన్నీ కూడా సరిచేస్తారు. దానికి తగు విధంగా మీకు లంసమ్గా టోటల్గా ఒక మంచి ఆదాయం రావడం వల్ల ఈ సమస్యలన్నీ పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. సో దానికి అదనంగా రాశి అందే మరి బుధుడు, ధన లాభాధిపతిగా ఉన్నటువంటి బుధుడు లగ్నాధిపతి రాశ్యాధిపతి అయినటువంటి రవితో కలిసి ఉండడం వల్ల జాతకుడికి సొంతంగా సంపాదించే స్థాయి పెరుగుతుంది. గతంలో కన్నా ఎక్కువగా సంపాదించే ప్రయత్నం చేస్తాడు. సాధారణంగా చేస్తున్నటువంటి వృత్తితో పాటు అదనపు ఆదాయం కూడా జాతకుడికి లభించే అవకాశం ఉంది. ఇది ఒక విధంగా ఈ బుధాదిత్య యోగ ప్రభావం వల్ల జాతకుడు తన నైపుణ్యాన్ని, తనలో ఉన్నటువంటి స్కిల్స్ని పెంచుకునే ప్రయత్నం చేస్తాడు.
సో ఈ విధంగా జాతకుడికి ఆదాయం పెరుగుతుంది, తన స్కిల్స్ పెరుగుతాయి. అలాగే ఏదన్నా ప్రభుత్వ పదవి కొరకు కానీ ఒక నామినేటెడ్ పోస్ట్ కొరకు కానీ ప్రయత్నం చేస్తుంటే ఈ సమయంలో మనకది లభించే అవకాశం ఉంది. దానికి అదనంగా గురువు యొక్క సంపూర్ణ సహకారం ఈ రాశి వారికి దశమ స్థానంలో గురుగ్రహ సంచారం, పెద్దల అనుగ్రహంతో మీరు ఎవరినైతే ఆశ్రయించి ఉన్నారో ఆ రాజకీయ నాయకులు కానీ ఆ ప్రభుత్వ అధికారి కానీ మీకు ఈ సమయంలో సహకరించి మీ యొక్క స్థాయికి తగినట్లుగా మీ అర్హతకు తగిన విధమైనటువంటి పదవి మీకు ఇచ్చే విధంగా ప్రయత్నం జరుగుతుంది. మీరు దాన్ని సద్వినియోగపరుచుకొని ఈ పక్షంలో మీ యొక్క నేమ్ అండ్ ఫేమ్ కూడా పెరిగే అవకాశం ఉంది. అంటే ఈ వారంలో రవి స్వక్షేత్రగతుడై ఉండడం వల్ల, బుధుడితో కలిసి ఉండడం వల్ల ఈ రాశిలో ఎవరైతే విద్యావేత్తలకైనా అవ్వచ్చు, వ్యాపార వర్గంలో ఉన్నవారికి కానీ, ఇండివిజువల్గా ఉన్నవారికైనా కంపల్సరిగా వృత్తిలో అభివృద్ధి, గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. దానికి శని భగవాన్ దృష్టి ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే తను చేసుకున్నటువంటి కష్టానికి తన కర్మ ఫలితంగా లభించే అవకాశం ఉంది. అయితే శని ఆలస్యం చేసినప్పుడు కూడా సరైన సమయంలో సరైనటువంటి పదవి, అర్హత ఉన్న వాళ్ళకి శనిగ్రహం అనుగ్రహించే సమయం ఉన్నది. కాబట్టి మరి ఈ సమయంలో ఖచ్చితంగా సింహరాశి సింహలగ్న వారికి ఒక విధమైనటువంటి గుర్తింపు, అభివృద్ధి కలిసే అవకాశం ఉన్నది. ఇది చక్కగా ఉపయోగించుకోవచ్చు. ముఖ్యంగా ఆర్థిక సంబంధించిన విషయాల్లో చాలా విపరీతమైనటువంటి ఆర్థికపరమైన ఒత్తిడి ఏర్పడే అవకాశం ఉంది. అలాగే కుటుంబంలో కొన్ని అన్సాల్వ్డ్ ప్రాబ్లమ్స్ తప్పనిసరిగా చెల్లించవలసినవి కొంతవరకు చెల్లించడం వల్ల ఎంత ధనం వచ్చినా కూడా అది సరిపోని విధంగా ఉంటుంది. అలాగే మీ కుటుంబ సభ్యులు కొన్ని సందర్భాల్లో మీకు సహకరించకపోవడం వల్ల, ఉన్న విషయాన్ని యథార్థంగా చెప్పకపోవడం వల్ల కొన్ని సమస్యలు మీరు ఇబ్బంది పడవలసి ఉంటుంది. ఏదో ఒక లక్ష రూపాయలతో అయిపోతుందని ఆలోచించి అందులోకి దిగినప్పుడు అది పది లక్షలు కూడా అయ్యి మీ యొక్క సహనానికి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా కొన్ని తప్పనిసరి పరిస్థితుల్లో కొన్ని విషయాలు సాల్వ్ చేయవలసి ఉంటుంది. అది కంపల్సరీగా మీరు సాల్వ్ చేస్తారు, ఇబ్బంది పడక్కర్లేదు. అయితే ఫైనాన్షియల్ ఒత్తిడి ఉన్నప్పుడు కూడా అందరి యొక్క తో అందరి సహకారంతో దాన్ని పూర్తి చేయడం జరుగుతుంటుంది. చాలా వరకు ఈ కుటుంబంలో చాలా కాలంగా పెండింగ్గా ఉన్నటువంటి అనగా మీ కుటుంబంలో వివాహం అవ్వచ్చు, లేదంటే మీరు ఏదైనా ఒక కార్యక్రమాన్ని తలపెట్టవలసి ఉంటుంది. చాలా సాంప్రదాయాల్లో వారసత్వంగా వాళ్ళ ఆచార ప్రకారం చేయనటువంటి శుభకార్యాలు కానీ, దేవుడికి సంబంధించిన కార్యక్రమాలు కానీ, పెద్దవారికి జరిపించవలసినటువంటి కొన్ని కర్మకాండలు అవి పెండింగ్ ఉండిపోవడం వలన కొన్ని చికాకులు ఎదుర్కొంటూ ఉంటారు. ఈ సమయంలో అది జరిపే అవకాశం ఉంది. చాలా వరకు ఏదైనా ఒక కుటుంబంలో ఒక వివాహం ఆలస్యమైనప్పుడు ముఖ్యంగా ఆ ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలకి, అంటే అమ్మాయిలకి కానీ తోడబుట్టిన వాళ్ళు కానీ వివాహం ఆలస్యమైనప్పుడు ఒక విధమైన శాపం ఆ కుటుంబానికి రావడం జరుగుతుంటుంది. ప్రస్తుతం సింహరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి ప్రకారం మీరు మీ కుటుంబంలో ఆలస్యంగా జరగవలసినటువంటి వివాహం ఈ సమయంలో జరిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి కొంత ఆర్థిక పరంగా ఉన్నప్పుడు కూడా మీరు దాన్ని జరిపించే ప్రయత్నం చేయండి. అలాగే దేవునికి సంబంధించిన కార్యక్రమాలు కానీ, పెద్దవారికి సంబంధించిన పితృ కార్యక్రమాలు కానీ కంప్లీట్గా పూర్తి చేయడం వలన అతి తొందరలో మీరు చాలా ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశం ఉంది. సో మనకి ఈ సెప్టెంబరు ఒకటి నుంచి పదిహేనవ తారీఖు మధ్యలో ఈ శుక్రగ్రహం అంటే అన్ని రాసుల వారికి ఆర్థిక స్థితిని పెంచే గ్రహం కానీ, సౌకర్యాలు ఇవ్వాలన్నా, ధనం ఇవ్వాలన్నా, వాహనం ఇవ్వాలన్నా, పెళ్ళి జరగాలన్నా, భార్యతో సౌఖ్యం కలగాలన్నా, సుఖంగా నిద్రపోవాలన్నా ఖచ్చితంగా శుక్రుని యొక్క బలం అన్ని రాసుల వారికి ఉండాలి. మరి గోచార రీత్యా శుక్రుడు బలహీనపడినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక పరిస్థితి ఇబ్బంది పడుతుంది. అలాగే ఏదో కారణం వల్ల భార్యాభర్తల మధ్య విభేదాలు కానీ, లేదంటే వాళ్ళ మధ్య ఏదో చికాకులు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా మరి శుక్రగ్రహ అనుగ్రహం కోసం లక్ష్మీ అమ్మవారిని శుక్రవారం రోజు ఆరాధించడం వల్ల, కుంకుమ పూజ లాంటివి చేసుకోవడం, లలితా సహస్రనామం, శ్రీ సూక్తం లాంటివి చదువుకోవడం వల్ల, ముఖ్యంగా మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలని గౌరవించడం వల్ల, వాళ్ళకి ఏదైనా ఖరీదైనటువంటి పట్టు వస్త్రాలు సమర్పించడం, వాళ్ళు సంతోషపరిచే విధంగా వాళ్ళకి ఏదన్నా స్వీటు ఇవ్వడం వల్ల మీ కుటుంబంలో ఏ వరనా పర్లేదు, మీ యొక్క సిస్టర్ అయినా, మీ యొక్క కుమార్తె అయినా, తల్లిగారైనా వాళ్ళకి సంతోషపరచడం వల్ల శుక్రుడు యాక్టివేట్ అయ్యి మీకు ఇటువంటి అదృష్టాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల ఏంటంటే మీరు శుక్రగ్రహ అనుగ్రహం కోసం అమ్మవారిని ఆరాధించండి. అలాగే ముఖ్యంగా ఈ నెల ప్రారంభంలోనే వస్తున్నటువంటి మాస శివరాత్రి రోజు శివుడికి అభిషేకం జరిపించుకోవడం వల్ల మీకు కూడా ఈ నెలంతా కూడా సౌకర్యంగా ఉండే అవకాశం ఉంది. అంటే శివుణ్ణి మాస శివరాత్రి రోజు అభిషేకం చేయడం వల్ల కానీ, దర్శనం చేసుకోవడం వల్ల కానీ నెలంతా కూడా మీకు ఆ క్రెడిట్ దక్కుతూ ఉంటుంది అన్నమాట. నెల మొత్తం అభిషేకం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో ఇటువంటి ఫలితం ఈ ఒక్క మాస శివరాత్రి రోజు చేసుకోవడం వల్ల లభిస్తూ ఉంటుంది.
సో అందువల్ల కంపల్సరీగా మాస శివరాత్రి చేసుకుంటూ ఆ రోజంతా కూడా విధి విధానంగా నియమంగా ఉండడం వల్ల ఎటువంటి చికాకులైనా మరి శివుని అనుగ్రహంతో పోయే అవకాశం ఉంది. శివుని అనుగ్రహం ఉంటేనే మీకు సంపద కలుగుతుంది. శని భగవానుడు మిమ్మల్ని అనుగ్రహించే అవకాశం ఉంటుంది కాబట్టి కంపల్సరీగా ఇది పాటించండి. అలాగే సంవత్సరం మొత్తం మీకు లభించే విధంగా ఈ నెలలో వస్తున్నటువంటి వినాయక చవితి కంపల్సరీగా వాళ్ళు వాళ్ళ స్థాయిని బట్టి దర్శించి వినాయకుని కథ వినడం వల్ల మీకు నిందలు తగ్గుతాయి. అంటే రుణ బాధల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు వినాయకుడు ఆలయంలో దర్శించడం కానీ, వినాయకుని మండపంలో దర్శించడం కానీ, మీకు అవకాశం ఉంటే స్వయంగా చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు రుణ బాధలు, నిందలు తగ్గే అవకాశం ఉంది కాబట్టి ఇవి ఖచ్చితంగా చేసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మరి రాబోయే నెలంతా కూడా మీకు మంచి జరిగే అవకాశం ఉంది. సో ఈ విధంగా చేసుకోవడం వల్ల అన్ని రాసుల వారికి అనుకూలమైన పరిస్థితి ఏర్పడుతుంది. మరి రవి బలం బాగుంది కాబట్టి చాలా వరకు స్వశక్తితోనే మీరు మీ యొక్క ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంది. స్వస్తి.